హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో పోషకాలతో నిండిన పప్పుల దోశ, హై ప్రోటీన్ దోశ అండి. చాలా healthy breakfast. రెగ్యులర్గా మనము మినపప్పు రైస్ తోటి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా వారానికి ఒక 2 సార్లు అయినా ఇలాంటి దోశలు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఫస్ట్ బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. మీకు బ్రౌన్ రైస్ అందుబాటులో లేకపోతే నార్మల్ రైస్ అయినా వాడుకోవచ్చు. ఒక కప్పు ఇలాగా బ్రౌన్ రైస్ వేసుకుంటున్నాను. సేమ్ అదే కప్పుతోటి పావు కప్పు మినపగుండ్లు వేసుకోండి. అలాగే పావు కప్పు వచ్చేసి పెసలు, అలాగే ఒక పావు కప్పు వచ్చేసి కందిపప్పు. దీని ప్లేస్లో మసూరి దాలైనా వాడుకోవచ్చు అండి. ఎర్ర కందిపప్పు అంటారు కదా, వాటినైనా వేసుకోవచ్చు. అవి కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే పావు కప్పు వచ్చేసి శనగలు వేసుకోండి. దీని ప్లేస్లో కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవైనా వాడుకోవచ్చు. నేనైతే నాటు శనగలు ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. అలాగే బొబ్బర్లు, రాజ్మా అంటారు కదండి, అవి వేసుకోండి. లేదంటే బొబ్బర్లు కానీ అలసందులు కానీ వేసుకోవచ్చు. అన్నీ కూడా పావు పావు కప్పు. అలాగే ఇప్పుడు వేసింది వచ్చేసి వేరుశనగ గుళ్ళు, పచ్చివి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా మునిగే విధంగా వాటర్ వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు బాగా డస్ట్ అంతా పోయేంత వరకు చక్కగా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అటుకులను కూడా వేసుకోవాలండి. అటుకులు గ్రైండ్ చేసే ముందు ఒక అరగంట ముందైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. అవి కూడా లావు అటుకులు తీసుకున్నాను. అవి కూడా పావు కప్పు కొంచెమే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కొంచెం కలర్ వచ్చేస్తాయండి. ఆ అటుకులను కూడా క్లీన్ చేసేసుకొని పప్పులతో పాటే అటుకులను కూడా నానబెట్టేసుకోండి. ఇవి కనీసము ఒక 7-8 గంటలైనా నానాలండి బాగా. కొంచెం మనకి ఇవి హార్డ్గా ఉంటాయి కదా ఈ పప్పులన్నీ కూడా. సో ఒక 7-8 గంటలు బాగా నానిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా పప్పులు అయితే నానియండి. ఈ వాటర్ని వంపేసేయండి. వంపేసేసి ఫ్రెష్ వాటర్ వేసేసుకోండి ఇందులోకి. ఇలా ఫ్రెష్ వాటర్ని వేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని, లేదంటే ఎక్కువ క్వాంటిటీ అయితే గ్రైండర్కైనా వేసుకోవచ్చండి. ఇలా తగినన్ని పప్పులు ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. నేనైతే ఇలాగే ప్లెయిన్గా గ్రైండ్ చేసేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే నార్మల్గా మనం పెసరట్టుకు వేసుకుంటాం కదా, గ్రైండర్లో వేసుకునేటప్పుడు పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే అల్లం సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలా వేసుకుని గ్రైండ్ చేసుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి అవి అయితే వేసుకోండి. ఇలాగా పప్పులన్నిటిని కూడా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం లైట్గా బరకుండే విధంగా గ్రైండ్ చేసుకోండి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా వాటర్ వేసుకోండి. కొంచెం నేను లూజ్గానే వేసానండి, సో అందుగురించి చిన్న గరిటెతోటి వాటర్ వేసేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇది పిండి అయితే అస్సలు ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదండి, అంటే పులియబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు. ఒక్క 10 నిమిషాల పక్కన పెట్టేసి దోశ ప్యాన్ పెట్టేసుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇలాగ ఒక గరిటె పిండి తీసుకొని వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి.
మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొంచెం కలర్ వచ్చేస్తాయండి ఇవి. సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన పిండి కొంచెం మనకి తడి అంతా కొంచెం అలాగా డ్రై అయిన తర్వాత చిన్న స్పూన్ తోటి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీటిని ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఇవి మీకు నచ్చిన చట్నీతో అయితే సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పిండి అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోలేమండి. జస్ట్ ఒక 2 డేస్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత లైట్గా పులుపు వచ్చేస్తుంది. సో మీరు అవసరాన్ని బట్టి తగినంత క్వాంటిటీ తోటి ఈ దోశలను అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.